తన జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ ప్రజల్ని ఏకం చేసిన గొప్ప త్యాగశీలి, రాష్ట్ర సాధనే లక్ష్యంగా ప్రతి ఒక్కరిని తెలంగాణ ఉద్యమకారులుగా మలిచిన మహానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ అన్నారు. మంగళవారం ప్రొఫెసర్ జయశంకర్ సార్ 84వ జయంతిని పురస్కరించుకుని కాజీపేటలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు 62వ డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, సుంచు అశోక్, శృంగారపు భిక్షపతి, తడమల్ల వేణు, కొండ్ర శంకర్, భైరి ప్రభాకర్, ఎస్జీ సర్వర్, ఎండి హుస్సేన్, ఇమ్మడి రవి, సిరిపాక కుమార్, పిట్టల కళ్యాణ్, పడిదల శేఖర్, బండి రామచందర్, కొత్త మల్లేష్, మండల సుబ్బు, మంద రాజ్కుమార్, పప్పుల గోవర్ధన్, పోతుల సాంబయ్య, గప్పెట కరుణ్, సిద్ధు, ఎండి మతిన్, పర్లపల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త, మన తెలంగాణ గాంధీ ప్రొఫెసర్ గారు అనునిత్యం తెలంగాణ కోసమే ఆయన జీవితాంతం ఎన్నో త్యాగాలు చేసి మన తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసిన మహానాయకుడు మన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి 84వ జయంతి కార్యక్రమాన్ని కాజీపేట టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి టీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని కాజీపేట చౌరస్తాలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ ఈరోజు జయశంకర్ గారి ఆత్మ శాంతించింది. ఎందుకనంటే జయశంకర్ సార్ గారు ఆయన జీవితాన్నే తెలంగాణ గురించి త్యాగం చేసిన మహామనిషి, జాతిపిత, తెలంగాణ దిక్సూచి, తెలంగాణ రావాలని చెప్పి ఆయన జీవితాన్నే త్యాగం చేసి తెలంగాణ వచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి ఎడ్యుకేటెడ్ చేసి ఉద్యమకారులను ఉద్యమం ఏ రకంగా చేయాలి, తెలంగాణ ఏ రకంగా రావాలి, దాని గురించి అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. అందుకే మనము జాతి పిత, మన తెలంగాణకు జాతి పిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని ఈ రోజు ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ ఈ రోజు తమ తమ పార్టీ ఆఫీసులలో వాడవాడలలో జయశంకర్ సార్ గారి బర్త్డేలు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాబట్టి మన ఈ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి త్యాగాన్ని గుర్తించి కేసీఆర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ సార్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఒక భూపాలపల్లి జయశంకర్ సార్ భూపాలపల్లి జిల్లా ఇన్ని రకాలుగా జయశంకర్ గారు మర్వకుండా ప్రజలు ఎల్లప్పుడూ గుర్తులో ఉంచుకోవాలని చెప్పి ఇలాంటి నామకరణాలు చేసి ఈరోజు నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా మనము జయశంకర్ సారు వర్ధంతి కానీ జయంతి కానీ ఘనంగా నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన.
జోహార్ జయశంకర్ సార్ గారికి. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన TRS కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీని అనంతరం అనంతపురం.